ఇంటి వద్దకే పెన్షన్ పంపిణీని అడ్డుకున్న చంద్రబాబు వృద్ధుల ఉసురు తగ్గుతుందని ఎమ్మెల్యే రాజమల్ అన్నారు ఈ సందర్భంగా మాట్లాడుతూ అరవై ఆరు లక్షల మంది పేదవారిని బాధించిన చంద్రబాబు అని అన్నారు ఈ కార్యక్రమంలో నాయకులు పాల్గొన్నారు जो मीटिंग का कस्टमर भागवा आप ना क्या पदयो सुपर अलग ना कालो सन नोट जिसको धीरे वन नोट नहीं लो நல்லா நீங்க எப்பவும் நான்レーனி ரோட்ல அன்னி அம்மா menang saya jalan tadi

చంద్రబాబు నాయుడు వృద్ధాప్యంలో ఉండే ముసలివారి యొక్క ఉసురు పోసుకున్నాడు వారి కోపానికి వారి బాధకు గురి కాక తప్పదైన కారణం గడిచిన నాలుగు సంవత్సరాలుగా ఎంతో నిమ్మలంగా ఉన్నారు ముసలి వాళ్ళు ఒకటో తారీఖు వస్తే నాకు మూడు వేల రూపాయలు పెన్షన్ వస్తుందని గ్యారెంటీ అది నేను ఎక్కడికో బడి దగ్గరికో గుడి దగ్గరికో పోయి ఈ కాయలు ఉండాల్సిన అవసరం లేదు నా ఇంటి దగ్గరికి నా మనవడు జగన్ పంపిస్తాడని చెప్పి ఎంతో సంతోషంగా ఇంటి దగ్గరనే పెన్షన్ తీసుకుంటా ఉన్నారు ముందే చంద్రబాబు నాయుడు అని చెప్పి కోర్టులో వేసి ఎన్నికల కమిషన్కు డైరెక్షన్ ఇచ్చి వాలంటీర్ ద్వారా పెన్షన్ పంచకూడదు సచివాలయం దగ్గరికే పోయి పెన్షన్ తీసుకోవాలా ఇదంతా అరవై ఆరు లక్షల మంది పెన్షన్దారులను బాధ పెట్టిన వైనం జనరల్గా ఒక్క మనిషిని మనం బాధిస్తే ఒక్క కుటుంబానికి మనం ద్రోహం చేస్తే నష్టం చేస్తే మహాపాపం అంటారు దేవుడు శిక్షిస్తాడు అంటారు అట్లాంటిది నిరాశ్రయులైనటువంటి తల్లిదండ్రులకు తల్లిదండ్రులుగా బిడ్డల యొక్క ఆదరణకు దూరమై శరీరంలో శక్తి సన్నగిల్లి కేవలం ప్రభుత్వం ఇచ్చే పెన్షన్ మీద ఆధారపడి బ్రతుకును ముందుకు సాగిస్తూ ఉండే వృద్ధాప్యములు ఉండే ముసలోళ్ళ విషయంలో వికలాంగుల విషయంలో భర్త మరణించిన వితంతులైన చెల్లెళ్ళ విషయంలో అరవై ఆరు లక్షల మంది పేదవారి పట్ల ఇంత కాఠిన్యాన్ని ప్రదర్శించినాడు చంద్రబాబు నాయుడు ఇంత మనసు లేని దుర్మార్గమైనటువంటి చర్యలకు పాల్పడినాడు ఈ మండు టెండర్లో ఎనభై సంవత్సరాలు డెబ్బై ఐదు సంవత్సరాలు వయసుండి ఆరోగ్యం సరిగా లేక నడుచుకుంటూ పోలేక గంటలు గంటలు కాయలు ఉండలేక మంచాలలో ఎత్తుకొని పోతా అంటే చేతల మీద ఎత్తుకొని పోతా అంటే పెన్షన్ కోసం హృదయ విదారకమైనటువంటి సంఘటనలు ఇవి మనసుల యొక్క మనసును కలిసివేసే సందర్భాలు ఇవి హృదయం ఉన్న ఏ మనిషికైనా బాధ కలుగుతుంది చంద్రబాబు నాయుడు తప్ప కారణం దరిద్రుడు మనస్సు లేదు ఆ మనసులో జాలి లేదు కరుణ లేదు ఈ ఊళ్ళో వరదరాజుడికి అమరావతిలో చంద్రబాబు నాయుడుకు వీరిద్దరి హృదయాలలో జాలి కరుణ దయ అనేది లేఖవంతైనా లేదు వీళ్ళకు పాపభీతి అనేదే లేదు సరిపోలేదంటే వాడిని సర్వనాశనం చేసేంత వరకు కంకణం కట్టుకొని పనిచేస్తారు ఈరోజు ఎక్కడ చూసినా ముసలోళ్ళు శాపాలు పెడుతున్నారు చంద్రబాబు నాయుడుకు వాడిని దూమ్ దగల అంటున్నారు వాడు సర్వనాశనం గాను అంటున్నారు వాడేం గెలుస్తాడు అంటున్నాడు మా ఉసురు పోసుకొని పోతాడు వాడు అంటున్నారు ఒక్క ఓటు వేయమానికి అంటున్నారు ముసులోళ్ళు నిజంగా చెప్తా ఉన్నా కదా మామూలుగా కూడా వాళ్ళు ఓటేసే అభిప్రాయంలో లేరు జగన్ అన్నకే ఓటేయాలని ఉన్నారు పెన్షన్ మూడు వేలు చేసినాడని ఒకటో తారీఖునే ఇస్తానాడని ఇంటి వద్దకే పంపించినాడని వయసు తగ్గించి చాలామందికి అవకాశం ఇచ్చినాడని మనస్ఫూర్తిగా వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఉన్నారు ఎక్కడైనా ఒక ఐదు శాతమో రెండు శాతమో మూడు శాతమో ఏడు శాతమో తెలుగుదేశానికి వేసేవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా ఒక్క ఓటేసే పరిస్థితిలో లేరు ఈ ఈ ఈ ఈ మనిషి చేసిన చంద్రబాబు నాయుడు చేసిన దుర్మార్గమైన పని జగన్మోహన్ రెడ్డి గారు కూడా నిన్న మాట్లాడినారు సభలో నేను అవ్వలకు తాతలకు అందరికీ చెప్తా ఉన్నా పెన్షన్ పెంచుతానని చెప్పి ఇప్పుడు ఇచ్చే పెన్షన్ కంటే ఇంకా ఎక్కువ పెన్షన్ మీకు పెంచి ఇస్తాను అని కూడా ఒక సభలో మాట్లాడినాడు ఎంతో సంతోషమైన వార్త నేను మనస్ఫూర్తిగా నేను స్వాగతిస్తా ఉన్నా ప్రొద్దుటూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా మా పార్టీ అధినాయకునిగా ఆయన్ను అభ్యర్థిస్తానా కూడా మూడు వేల రూపాయల నుంచి పెంచుకుంటూ ఐదు వేల రూపాయలు చేయమని కోరుతా ఉన్నా ఎందుకంటే అందరికంటే ఈ డబ్బు అవసరమైన వాళ్ళు ఎవరంటే వీళ్ళే ఇచ్చే ఎన్నో రకాల సంక్షేమ పథకాలలో ఈ సంక్షేమ పథకం ఈ వృద్ధులకు ఈ వికలాంగులకు భర్త మరణించినటువంటి నా ప్రియమైన చెల్లెళ్లకు ఈ డబ్బు చాలా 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 అవసరం ఇది ఎంత అవసరం అంటే దైనందిన జీవితంలో ఆ మనిషికి ఈ డబ్బు ముప్పై రోజులు బ్రతికిస్తుంది ముప్పై రోజులు బ్రతికించడమే కాకుండా ఒక ధైర్యాన్ని ఇస్తుంది నాకంటూ ఒక మూడు వేలు వస్తుందని అదే రేపథ్ మూడు వేలు కాకుండా ఐదు వేలు వచ్చిందనుకో నాకంటూ ఒక ఐదు వేలు వస్తుంది నా జీవితాన్ని నేను గడపగలుగుతాను ఈ డబ్బు నా కోడలకు ఇస్తే నన్ను చూసుకుంటుంది నా మనవనికి ఇస్తే నన్ను చూసుకుంటుంది ఇన్ని మందులు కావాల్సి ఉంటే కొనుక్కోగలుగుతా నా మనవనికో మనవరాలకో పది రూపాయలు ఇవ్వాలంటే ఇవ్వగలుగుతా నేను ఏదన్నా ఒక దోశనో ఇడ్లీనో వడనో కొనుక్కోవాలంటే కొనుక్కొని తినగలుగుతా లేదా నా బిడ్డ దగ్గరికి ఊరికి పోవాలంటే బస్ ఛార్జీలకు అడగకుండా నేను పెట్టుకోగలుగుతా ఇన్ని అవసరాలకు ఈ డబ్బు ఉపయోగపడుతుంది ఈ డబ్బు ఎంత విలువైంది అంటే గన ఆ అవ్వను కానీ ఆ తాతను కానీ ఆ దివ్యాంగుని కానీ ఆ చెల్లెళ్ళు కానీ అడిగితే ఆ డబ్బు విలువ ఆ డబ్బు వారికి ఎంత గొప్ప అవసరాలు తీరుస్తాందో చెప్పగలుగుతారు అందుకే అన్ని సంక్షేమ పథకాలకల్లా ఇచ్చే డబ్బు చాలా అవసరమైంది దీన్ని మూడు వేల నుంచి ఐదు వేల వరకు పెంచుకుంటూ పోయినా కూడా పుణ్యమే తప్ప తప్పు కాదు దీన్ని ఎవరైనా సంక్షేమ పథకాలు నిరుపయోగము ఎందుకు కూర్చోబెట్ట ఐదు వేలు ఇవ్వాలని ఎవరైనా అనుకుంటే అట్ల సంతతి కలిగిన వారి అందరికీ కూడా కుమారులకు బిడ్డలకు ఎవరికైనా సరే పొరపాటు కూడా అభిప్రాయాన్ని తెచ్చుకోవద్దు మీరు దయచేసి ఎవరైనా సరే వృద్ధాప్యములు ఉండే ప్రతి తల్లిదండ్రుల ప్రతి వాళ్ళను వృద్ధులను మన తల్లిదండ్రులతో సమానంగా మనం భావించాలా వాళ్ళ నిరాదరణకు గురైనటువంటి వారి స్థితిని జవసత్వాలు ఉడిగిపోయిన వారి స్థితిని మనం అర్థం చేసుకొని వారికి తప్పకుండా మేలు జరగాల నాలుగైదు వేల రూపాయలు వాళ్ళకు నెల పెన్షన్ ఇవ్వాలా అనే ఆలోచనతోనే అందరూ సహకరించాల్సిన పరిస్థితి ఉంటుందని కూడా నేను భావిస్తూ ఉన్నా నా వ్యక్తిగతంగా అయితే ఐదు వేల రూపాయలు పెన్షన్ చేయాలని అయితే నేను మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా ఉన్నా మా పార్టీ అధ్యక్షుల వారిని కూడా నేను ఈ సభ వేదికం చేసుకొని కూడా వారిని అభ్యర్థిస్తూ ఉన్నా ఇంకా వాలంటరీ వ్యవస్థ ఎంత అన్యాయం చంద్రబాబు నాయుడు వాలంటరీ వ్యవస్థ ద్వారా పెన్షన్ పంపిణీ చేస్తే వాళ్ళందరూ మాకు ఓటేస్తారని చెప్పి వాలంటీర్లు చెప్తే మాకు ఓటేస్తారని చెప్పి వాలంటీర్లను చూస్తేనే ఉత్సవ పోసుకునే పరిస్థితికి వచ్చినాడు గడగడా వణికే పరిస్థితికి వచ్చినాడు వారి మీద శత్రుభావాన్ని పెంచుకున్నాడు ఇరవై ఐదు సంవత్సరాల పిల్లోళ్ళు నీకు డెబ్భై ఐదు సంవత్సరాలు నీకంటే యాభై సంవత్సరాల వయసులో చిన్నగా ఉండే చిన్న పిల్లలు ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల యువతి యువకులు చూసి నీ యాభై సంవత్సరాల రాజకీయం వణికిపోతాందంటే వాలంటరీ వ్యవస్థ ఎంత శక్తివంతమైంది ఈ వాలంటరీ వ్యవస్థ ఎంత శక్తివంతంగా తయారు చేయొచ్చు అని చెప్పి ఆలోచన చేసిన జగన్ ఆలోచన ఎంత శక్తివంతమైందో అర్థం చేసుకోవాలి ఎవరైనా తెలుగుదేశం పార్టీ వాళ్ళు నిజం కేవలం యాభై సంవత్సరాల అనుభవం కలిగిన వ్యక్తి ఇరవై ఐదు సంవత్సరాల వయసు కలిగిన వాలంటీరీని చూసి వణికిపోతుంది రాజకీయం చంద్రబాబు నాయుడు రాజకీయం వీళ్ళు ఇళ్ళ దగ్గరికి అరవై ఇళ్ళ దగ్గరికి పోతే తప్పనిసరిగా ఇరవై ఐదు నాయకు కాదు అని భయపడుతున్నావు అంటే వాలంటరీ వ్యవస్థకు నువ్వు ఎంత భయపడుతున్నావు ఆ వాలంటరీ వ్యవస్థను సృష్టించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆలోచనలు ఎంత శక్తివంతమైనవో మనం అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది అందుకే ఈరోజు కూడా రిజైన్ చేసినారు చాలా చోట్ల చాలా చోట్ల రిజైన్ చేసినారు మా మీద మీరేంది ఎఫ్ఐఆర్లు నమోదు చేసేది మేము వాలంటరీగా సర్వీస్ చేయడానికి వచ్చినాం మమ్మల్ని మీరు ఇంత నిరంకుశంగా చంద్రబాబు నాయుడు చూస్తే ఎన్నికల కమిషన్కు డైరెక్షన్స్ కోర్టు నుంచి ఇప్పించి తన అర్జీలు పెట్టి ఫిర్యాదులు చేసి మా మీద పోలీస్ కేసులు నమోదు చేస్తావా నువ్వు మేమే రిజైన్ చేస్తాం రిజైన్ చేసి స్వచ్ఛందంగా పార్టీకి మేము జగన్మోహన్ రెడ్డి గారి ప్రజాసేవకు మేము అనుకూలంగా పని చేస్తాం తిరిగి మళ్ళీ ఈ ప్రభుత్వమే వస్తుంది మళ్ళీ మేము వాలంటీర్గా వస్తామని చెప్పి ధైర్యంగా పిల్లలు వారి వారి వాలంటరీ సర్వీసెస్కు రాజీనామా చేసి పార్టీ తరఫున వాళ్ళు పనిచేస్తున్నారంటే నిజంగా శుభాష్ అందుకే జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాటిచ్చినారు రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగో తారీఖున గెలిచిన తర్వాత తన తొలి సంతకం వాలంటరీ వ్యవస్థ పైన సంతకం పెడతానని చెప్పినాడంటే ఆయన మానస పుత్రి కాదని చెప్పి మరొక్కసారి రుజువు చేసుకున్నాడు వాలంటీరీ పట్ల ఆయనకుండే ప్రేమ ఎంతో రుజువు అయింది వాలంటరీ పట్ల ఆయనకుండే నమ్మకం ఎంతో రుజువు అయింది వాలంటీల పట్ల సర్వీస్ చేయడంలో వారు ఎంతగా పనిచేస్తారు అరవై ఇండ్లకు ఒక వాలంటీ ఎంత సర్వీసును అందిస్తాదని చెప్పేది జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్ఫుటంగా నమ్మినారు కాబట్టే నా తొలి సంతకం వాలంటీ వ్యవస్థ పై అన్నాడు అంటే ఈరోజు ఎవరైతే రిజైన్ చేసినారో టెర్మినేషన్ చేసినారో అట్లా టెర్మినేషన్ చేయబడిన వాళ్ళు రిజైన్ చేసిన వాళ్ళందరూ దృష్టిలో పెట్టుకొని మళ్ళీ వాళ్ళను